హలో ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనిపిస్తున్న కరకరలాడే మురుకులు ప్రిపేర్ చేసింది నేనే అండి. దీన్ని తయారు చేసుకోవడం చాలా ఈజీ. అందుకోసం ముందుగా ఒక కప్పు మినప్పప్పు తీసుకొని దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకోవాలండి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా వితౌట్ ఆయిల్ వేయించుకోవాలి. అలాగే కొంచెం బటర్ మెల్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మిక్సీ జార్లో ఇంకొక కప్పు పుట్నాల పప్పు తీసుకోవాలి. అలాగే ఇంతకుముందు మనము వేయించి పెట్టుకున్న రెండు కూడా యాడ్ చేసుకొని ఇలా మంచి పౌడర్ లాగా చేసుకోవాలి. పౌడర్ లాగా చేసుకున్న తర్వాత వీటిని జల్లించుకోవాలండి. అలాగే ఇంకొక వన్ అండ్ హాఫ్ కప్పు బియ్యం పిండి యాడ్ చేస్తున్నాను. కొంచెం మనకి మురుకులకి ఫ్లేవర్ రావడానికి కొంచెం వాము కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే జీలకర్ర, కొన్ని నువ్వులు కూడా వేస్తున్నాను. తర్వాత పసుపు, కారం తగినంత, తర్వాత ఉప్పు అన్నీ వేసేసుకొని మనము కరిగించి పక్కన పెట్టుకున్న బటర్ కూడా వేసేసుకొని బాగా ఫస్ట్ కలిపేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకోకుండా ఈ మిశ్రమాన్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను కొంచెం తక్కువ క్వాంటిటీని ప్రిపేర్ చేస్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం చేశాను, నాకు యాక్చువల్లీ రాదు, నేను కూడా యూట్యూబ్లో చూసే చేస్తున్నాను. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా మీడియం లాగా ఉండేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకి మురుకులు ఒత్తేది ఉంటుంది కదా, అందులో పెట్టేసుకొని ఒక ఫస్ట్ ఒక ప్లేట్లో పిండుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం కదా, డైరెక్ట్ వేయడానికి భయం వేసింది, అందుకే ఫస్ట్ ప్లేట్లో పెట్టుకొని తర్వాత బాగా కాగిన వేడిలో వేడి సారీ వేడి నూనెలో దీన్ని వేసుకోవాలండి. వేసేటప్పుడు కొంచెం అన్నీ ఒక దగ్గరికే పడ్డాయి కానీ టేస్ట్ మాత్రం మంచిగా వచ్చింది. అన్నీ పక్కా కొలతలతో చెప్పాను, కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. చాలా టేస్టీగా వచ్చింది. నాకైతే టూ త్రీ అవర్స్లో అయిపోయింది మొత్తం అంతా. చూసారు కదా, కరకరలాడే మురుకులు అయితే రెడీ అయిపోయినాయి. Thank you so much for watching. Please subscribe.